దినమున భూమి అందంతటను నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును.
భూమి అందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబో వీటి వలనెల్లను
కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబట్టుకు
నేలను తప్పించుకొను మనుష్య కుమారుణ్ణి ఎదుట నిలవబడుటకు శక్తి గల వారునగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మేలుకువగా ఉండుడని చెప్పెను.
శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ఆ ప్రార్థన చేయుచు మెలకుగా ఉండుడని చెప్పాను చెప్పాను. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. వాక్యము స్పష్టంగా చదవాలి. గలిబిలిగా చదివితే వాక్యము చెప్పేవారికి అర్థము కాదు. వివరంగా చదవాలి. చూడండి, ఆత్మదేవుడు చెప్తున్న సంగతి ఏమిటంటే, జరగబోవు వాటినెల్లను మీరు తప్పించుకొని సురక్షితంగా ఉండాలంటే మనమంట ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు, అది ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకుగా ఉండాలి.
మెలకువగా ఉండుడని.
నువ్వు చదువమ్మా మాట
మీ హృదయములు మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను
గట్టిగా చదువు. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను, మూడోది ఐహిక విచారం వలన,
మందముగా ఉన్నందు
అమ్మా
మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా
మందముగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు ఆ రాకుండా. ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు, వాక్యం బాగా కనపడుతుంది. ఆ ఉరి వచ్చినట్లు మీ మీదకి రాకుండా ఈ విషయమై అది జాగ్రత్తగా ఉండు అంటున్నాడు.
ఈ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
చాలా సంగతులు చెప్తున్నాడు ఇక్కడ. ఆ దినము, ఆ ఉగ్రత దినము ఉరి వచ్చినట్లు మీ మీదకి రాకుండా ఉండునట్లు జాగ్రత్తగా, బీ కేర్ఫుల్, జాగ్రత్త. అరే అక్కడ కరెంట్ ఉందిరా జాగ్రత్త అంటాం. అరే అక్కడ హీటర్ పెట్టారు జాగ్రత్త అంటాం. అమ్మాయి పొయ్యి మీద పాలు పెట్టారు జాగ్రత్త అంటాం. ఈ అన్ని జాగ్రత్తలు బాగానే చూసుకుంటాం. కానీ ఆ దినము ఉరి వచ్చినట్లు మీ మీదకు రాకుండా ఉండునట్లు జాగ్రత్తగా ఉండుడని చెప్పుతున్నాడు. ఇక్కడ జాగ్రత్త గురించి చెప్తున్నాడు. స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ తల్లి బిడ్డకు జాగ్రత్తలు చెప్పింది, దిక్కులు చూసుకుంటే వెళ్ళొద్దు. ఊరు వెళ్ళినప్పుడు కానీ తల్లి కొడుకులకి జాగ్రత్త చెప్పింది, బైక్ మీద వెళ్తా స్పీడ్గా వెళ్ళొద్దు, ర్యాష్గా తోలొద్దు, జాగ్రత్తలు చెప్పింది. అలాగే దైవజనుడు చెప్తున్నాడు, దేవుడు చెప్పిన మాటలే దైవజనుడు వెల్లడి చేస్తున్నాడు. సంఘ బిడ్డలారా, ఆ దినము, ఆ ఉగ్రత దినము ఉరి వచ్చినట్లు మీ మీదకి రాకుండానట్లు జాగ్రత్తగా ఉండండి. ఈనాడు ఆ జాగ్రత్తలు లేవండి.
ఈనాడు ఆ జాగ్రత్తలు లేవు. చాలా మందికి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు, కుటుంబ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఊరు వెళ్ళాలంటే ఆ తలుపుకి ఈ తలుపుకి తాళాలు వేసేసి, మా జాగ్రత్తగా తాళాలు వేసావా, గట్టిగా వేసావా, రెండు తాళాలు వేసావా, ఎన్ని జాగ్రత్తలు. దొంగోడు పగలు కొట్టేసి ఎన్ని జాగ్రత్తలు చేసినా కానీ దోసుకుపోతున్నాడు. దొంగోడు ఉన్నాడు, దొంగోడు దోసుకోవడానికి వస్తాడు. అర్థమవుతుందా? ఎవరంటమ్మా పద్మ గారు ఎవరంట? ఆ ఇంట్లో ఏమన్నా ఓ లక్షలు రెండు లక్షలు దాచిపెట్టేమో, దొంగోడు వస్తాడు ఇంటికి. ఆ దొంగోడు దొంగోడికి దొరకవంట, అంత సీక్రెట్గా దాచేసింది అనమాట డబ్బు. దేవునికి స్తోత్రం. అలాగే ఈ ముత్యాలు లాంటి వాక్యమును దొంగోడు దోసుకోవడానికి వస్తాడు. ఇవి రత్నాలు, ముత్యాలు. ముత్యాల కంటే విలువైన వాక్యం, రత్నాల కంటే విలువైన వాక్యం. వెండి బంగారాల కన్నా మిన్నైనది. వెండి కంటే, బంగారము కంటే, ముత్యము కంటే, రత్నము కంటే విలువైన దేవుని వాక్యాన్ని దోచుకోవడానికి దొంగోడు వస్తాడు. జాగ్రత్త. దొంగోడు అంటే అపవాది. దోచుకోవడానికి వస్తాడు, మోసం చేయడానికి వస్తాడు, మాయ చేయడానికి వస్తాడు. జాగ్రత్త. అందుకంటున్నాడు, ఆ దినము ఉగ్రత దినము ఉరి వచ్చినట్లు మీ మీదకి రాకుండానట్లు జాగ్రత్తగా ఉండుడి అని చెప్పి కిందకెళ్తే ఇంకేమన్నాడమ్మా?
ఆ దినము భూమి అంతటా నివసించు వారందరికీ
ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరికీ మీదకి అకస్మాత్తు.
మీదకి అకస్మాత్తుగా వచ్చును.
ఆ దినమంట భూమి అందంతట నివసించు వారి మీదకి అకస్మాత్తుగా వస్తుందట, రెప్పపాటులో వస్తుందట. ఆ రాకడ ఎప్పుడు ఎవరికి తెలియదు, ఆ ఉగ్రత ఎప్పుడు ఎవరికి తెలీదు, అది చెప్పి రాదు, అకస్మాత్తుగా వస్తుంది. కనుక మీ మట్టుకు మీరు జాగ్రత్తగా చదవమ్మ మాట అక్కడే ఉంది.
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకోవచ్చు. జరగబోవు, ఏ కీడు జరగబోతుందో, ఏ హాని జరగబోతుందో, ఏ నష్టం జరగబోతుందో, ఏ ఉగ్రత రాబోతుందో, ఈ జరగబోవు వాటి నెలను తప్పించుకొని మనుష్య కుమారు ఎదుట నిలువబడుటకు
మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గల వారగునట్లు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు
అమ్మా శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకుగా ఉండుడని చెప్పను.
మేలుకుగా ఉండుడని చెప్పెను చెప్పెను.
చూడండి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకుగా ఉండండి. దేవునికి స్తోత్రం.